భక్తులకు అత్యంత భక్తి ప్రాధాన్యమైన మహాశివరాత్రి పర్వదిన మహోత్సవాల ఏర్పాట్లను పటిష్టవంతంగా నిర్వహించి, సమన్వయం చేసుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా విజయవంతం చేయాలి అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారులను ఆదేశించారు. పలు శాఖల అధికారులతో సమీక్షించారు. జిల్లా కలెక్టర్ క్యాంప్ కార్యాలయ సమావేశ మందిరంలో మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 26వ తేదీ జిల్లాలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో మహాశివరాత్రి ఉత్సవ నిర్వహణ ఏర్పాట్లపై జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్, డిఆర్ఓటి సీతారామమూర్తి, దేవాదాయ మత్స్యాధికారులతో కలిసి కలెక్టర్ ప్రశాంతి ముందస్తు ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ప్రధానంగా నగరంలో, జిల్లాల్లో వివిధ ప్రాంతాలలో ఉన్న శైవ క్షేత్రాల్లో వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించేందుకు హాజరవుతారని, వారందరికీ ఎలాంటి లోటుపాట్లు, ఇబ్బందులు లేకుండా పటిష్ట ఏర్పాట్లు చేయాలన్నారు. జిల్లాలో ముఖ్యంగా సీతానగరం మండలం వంగలపూడి నుండి పట్టిసీమ వీరభద్రస్వామి దేవస్థానం, కొవ్వూరు గోష్పాద ఘాట్, రాజమహేంద్రవరం నగరంలో పుష్కర ఘాట్, మార్కండేయ స్వామి దేవస్థానం ఘాట్, కోటిలింగాల ఘాట్లకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలన్నారు. రేవుల్లో దుస్తులు మార్చుకునే గదులు, మెడికల్ క్యాంపులు, మంచినీరు అందజేయాలి అని సూచించారు.
తర్వాత drivers details, driver number details maintain చేయాలి. అది ఒక్కోసారి దాని మీద మన కంట్రోల్ మిస్ అయ్యాం.